ఎంత గొప్పది మన దేశం, ఎంత ప్రశాంతం, ఎంత పచ్చదనం.
ఆ ఎదురు కనపచ్చే కొండ నేను తపస్సు చేసి.
నల్లమలేనా అది?
నల్లమల కాదు.
నల్లమల కాదు,
ఇది నల్లమల.
ఇటు వెనక్కి
ఇవన్నీ నల్లమల్లే.
ఇది నల్లమల
కాదు, శ్రీశైలం దగ్గర ఉంటే నల్లమలే కదా.
ఇవన్నీ నల్లమల్లే.
అటు నుంచి వస్తుంది మొత్తం శ్రీశైలం, నంద్యాల,
ఇదంతా నల్లమలే నానా.
నల్లగా ఉన్నాడు వీడు, నల్లగా ఉన్నాడండి, నల్లమల్ల కాదా?
పెద్దోళ్ళు అంటే నేను అంటారు.
పోన్లే నాన్న, నల్లమల కాదా చెప్పు? ఈ కొండలన్నీ నల్లమలేనా?
ఇదే
కాదు.
ఇటు పక్క ఈ నల్లమల గురించి, ఈ నల్లమల చిన్న కొండలు
ఏ పక్క? వెనక పక్క ఈ అందులో కలవదు, అది కాదు. అయితే మీకు తడ అని అడవులు ఉన్నాయి కదా,
తడ, తిరుపతి దగ్గర.
ఇది నల్లమల. ఇంకోటి ఏంటి? ఇంకోటి దండకారణ్యం, ఇలా ఉన్నాయి కదా. ఈ దండకారణ్యం అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసా అమలమై?
ఆ,
గురుమహారాజ్ లెక్చర్లో నేను విన్నాను రిపీటెడ్గా.
ఓ, ఆ,
ఏమన్నారంటే, ఒక ముని, ఆ మునిగారు అడవిలో తపస్సు చేసుకుంటారు. ఆయనకు ఒక కుమార్తె.
ఉమ్,
ఆయన ఈ సమిధలు అవి తేవడానికి అడవిలోకి వెళ్ళారు ఆశ్రమం నుంచి.
ఉమ్,
వెళ్తే ఒక రాజు వచ్చి వాళ్ళ అమ్మాయిని నాశనం చేశాడు.
ఉమ్,
ఏం చెప్పినా వెళ్ళలేదు. ఆ నాశనం అయిపోయిన తర్వాత తండ్రి వచ్చేసరికి పిల్ల ఏడుస్తూ ఉంది.
ఉమ్,
ఏమ్మా అంటే పలానా వాడు ఇలా చేశాడు అని అంటే ఆయన వెంటనే శపించాడు.
ఉమ్.
వాడు వాడి రాజ్యం 100 సంవత్సరాల పాటు బూడిద కురియునుగాక అన్నాడు.
వా.
ఒక గంట బూడిద కురితే ఏమవుద్దంటావు? గంట గంట అలాంటి 100 ఏళ్ళు బూడిద కురిసింది.
నల్లగా.
ఇంకేముంటున్నాను, మొత్తం కుప్పలు కుప్పలు అంతా పడి అంతా బూడిద కుప్పలైపోయి దాని మీద చెట్లు మొలిచి ఆ తర్వాత అది అరణ్యం అయింది. ఇంతకీ దండకారణ్యం అని పేరు ఎందుకు వచ్చింది? ఆ రాజు పేరు దండకుడు, అదన్నమాట.
ఆ రాజ్యం అరణ్యం మాదిరిగా అయిపోయింది కాబట్టి దండకారణ్యం.
దండకారణ్యం, దండకుడు పేరు వచ్చింది అది. ఆ విధంగా అడవులు, వాటి వెనకాల చరిత్ర. అందులో మన అడవులు, మన దేశము, మన పచ్చదనం. ఇప్పుడు మన ఆస్ట్రేలియా వెళ్ళాను, ఉన్నాయి, కానీ ఇంత గ్రీనరీ అక్కడ కనపడలేదు. సముద్రం ఎక్కువ, ల్యాండ్ ఎక్కువ, కానీ గ్రీనరీ ఉండదు. మనకు చూడు అలా కొబ్బరి చెట్లు కనపడతాయి, వేప చెట్లు కనపడతాయి. అసలు ఈ ఆనందానికి అంతులేనటువంటి ఆనందం మన నేల. అందుకని గర్వించాలి ప్రతి హిందూ ఈ నేల మీద పుట్టినందుకు గర్వించాలి. భారత్ మాతాకి.
జై.